ఈ రోజుకి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఆరు నెలలు పూర్తయిపోయింది. వాస్తవానికి జూన్ ఫోర్త్ తర్వాత ఆయన జూన్ ట్వెల్త్ ఆయన నాడు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అంటే దాదాపు ఆరు నెలలు పూర్తయిపోయింది, ఏడో నెల వచ్చేసింది. ఈ ఆరు నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు ఏ మేరకు నెరవేర్చుకున్నారో చూద్దాం. వీళ్ళైతే ఈరోజు టీడీపీ ఐటీడీపీ వాళ్ళు ఇది ప్రచారం చేస్తూ ఉన్నారు. ఏమని, ఆరు నెలల ఎన్డీఏ పాలనలో టాప్ ట్వంటీ విజయాలు అని చెప్పి, ఇంకోటి ఖజానా దివాలా తీసిన తీస్తున్న ఆరు నెలల్లో నాలుగు వందల పైగా అభివృద్ధి సంక్షేమ పథకాలు అందించి చంద్రన్న ప్రభుత్వం రికార్డు సృష్టించింది. నాలుగు వందలకు పైగా అంట. టాప్ ట్వంటీ చదువుతాను, దాంట్లో నాలుగు వందలు మనకేం కానీ టాప్ ట్వంటీ చదువుతాను. ఒకసారి ఆ టాప్ ట్వంటీలో ఏమేమి జరిగినా మనం దీన్ని జనరల్గా జనరలైజ్ చేద్దాం. చంద్రబాబు ప్రభుత్వం పింఛన్లు ఒకేసారి వెయ్యి నుంచి నాలుగు వేలు ఒకటో తేదీన ఇళ్ల వద్ద ఇవ్వటం జరుగుతుంది. వెయ్యి నుంచి నాలుగు వేలు ఇళ్ల వద్దన ఇవ్వటం జరుగుతుందా అంటే మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేలు చేసింది ఎటుపోయిందో పాపం. ఏడాదికి ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు, ఐదేళ్లలో లక్ష అరవై అంటే ఒకటి ఒక లక్ష అరవై వేల కోట్లు పింఛన్లు ఖర్చు. ఇది దేశంలోనే రికార్డు. గత జగన్ ప్రభుత్వంలో మొదటి నాలుగు నెలల్లో పింఛన్ రెండు వందల యాభై తప్ప మరే ఇతర నవరత్న హామీలు అమలు చేయలేరు. పాయింట్ నెంబర్ వన్లో జరిగిన తప్పు సింపుల్. వెయ్యి నుంచి నాలుగు వేలు పింఛన్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చేయలే, వెయ్యి నుంచి మూడు వేలు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఇది వాస్తవం. మీరు అక్కడ వెయ్యి నుంచి నాలుగు వేలు అని చేయటం అయితే మీ క్రెడిట్ మధ్యలో ఐదేళ్ళు అసలు మర్చిపోయినట్టున్నారు. రెండు వేల పంతొమ్మిది తర్వాత మీరే ఆనాడు గెలిచి మీరే అధికారం చేపట్టినట్టున్నారు. ఇక మొదటి నాలుగు నెలల్లో జగన్మోహన్ రెడ్డి గారు రెండు వందల యాభై మాత్రమే పింఛన్ చేసి అది ఒక్కటి తప్పితే మిగిలిన ఏ నవరత్న హామీ అమలు చేయలేదని ఇక్కడ మాట ఇచ్చారు. నేను దానికి చెప్తా వినండి. అంటే వీళ్ళు కింద కూడా చూడాలి కదా. నూట తొంభై ఎనిమిది అన్నా క్యాంటీన్లు తిరిగి ప్రారంభించి పేదల ఆకలి తీర్చుతుంది. సరే, అది ఎంతవరకు జరుగుతుందో నాకు తెలిసి మన మా దగ్గర అయితే లేదు, నాకైతే తెలియదు దాని గురించి. జరగట్లేదా జరుగుతుంది అనేది పూర్తి స్థాయిలో ఇంకొన్నాళ్ళు పోతే అర్థమైద్ది అసలు ఏం జరుగుతుంది అంటే లోతుపాట్లు ఏంటి అని. ఈ మధ్య నందికోట్కూరులో ఒక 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 ప్రాంతంలో ఏం జరిగింది, నందికోట్కూరులో మూడు వందల మందికి అన్నం పెడతామని చెప్పి ఏదో ఒక పట్టుమని ఒక పది మందిని పెట్టి మిగిలిన వాళ్ళకి అన్నం లేదు పంపించేస్తున్న ఒక వీడియో కూడా వైరల్ అయింది. దీపం టూ పథకం కింద ఇప్పటికే యాభై లక్షలకు పైగా ఉచిత గ్యాస్ సిలిండర్లు బుక్ చేసుకున్నారు. సంవత్సరానికి మూడు ఇస్తా అన్నారు, సంవత్సరానికి ఒకటే మీరు ఇస్తుంది ఈ అకాడమిక్ ఈ అకాడమిక్ ఇయర్లో.
మరి మిగిలిన రెండు ఎక్కడ పోయినాయి? ఇప్పటికి యాభై లక్షల మంది, అప్పటికే కోటి యాభై లక్షల మంది హౌస్ హోల్డ్స్ ఉంటే మీకు కోటి ఎనిమిది లక్షలకు పది లక్షలకు ఇస్తున్నారు. మిగిలిన నలభై లక్షలు ఎటుపోయారు? ఆ తర్వాత ఎనిమిది వందల అరవై ఏడు కోట్లతో రోడ్డు మరమ్మతుల పనులు ప్రారంభం, సంక్రాంతిలోగా రోడ్ల నిర్మాణం పూర్తి. ఇది దీనికి ఇంకొక నెల రోజులు టైం ఉంది కాబట్టి మనం ఇప్పుడే దీని గురించి మాట్లాడలేము. కానీ ఈ ఆరు నెలలు జరుగుతుంది ఇదని ఏదో అభివృద్ధి చేశారని చెప్తున్నారు కాబట్టి మాట్లాడుతున్నాం. ఉచిత ఇసుక సరఫరా వల్ల నూట ఇరవై ఐదు వృత్తుల వ్యాపారులకు చేయూత. ఉచిత ఇసుక ఎక్కడ సరఫరా అవుతుంది సార్? మీరు ఎట్లా రాయగలుగుతారు ఇక్కడ? అసలు ఉచిత ఇసుక అనే హామీ ఎక్కడ అమలు అవుతుంది? డబ్బులు ఎందుకు తీసుకున్నారు ఉచితం అని చెప్పి మళ్ళీ ఇక్కడ ఎట్లా ఎవరిని పిచ్చోళ్ళు చేయడానికి సార్? తర్వాత తక్కువ ధరకే నాణ్యమైన మద్యం సరఫరా, మద్యం మాఫియా ఆటకట్టు. ఊరూరు బెల్ట్ షాపులు ఉన్నాయి, తక్కువ ధరకు మద్యం. ఇది ఇంకొక తప్పు. Because ఎందుకంటే తక్కువ ధరకు ఎక్కడ గత గవర్నమెంట్లో ఎంత రేటు ఉందో మీ గవర్నమెంట్లో అంతే రేటు ఉంది. ఇంకా తక్కువ ధర ఏముంది? ఇంకా ప్రజా రాజధాని అమరావతికి పదిహేను వేల కోట్లు, పోలవరానికి పన్నెండు వేల కోట్లు కేంద్రం నిధుల సాధన. అమ్మమ్మమ్మమ్మ, పదిహేను వేల కోట్లు కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇస్తుందా? ప్రపంచ బ్యాంకు నుంచి అడ్డం ఉండి అప్పుగా సరిపిస్తుంది. మీరెందుకు ఇలా రాస్తారు? ఎవరికి అబద్ధాలు చెప్పడానికండి? పోలవరం పన్నెండు వేల కోట్లు జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో శాంక్షన్ అయిన డబ్బులు అయ్యి మీరు దీంట్లో ఏమైనా పన్నెండు వేల కోట్లు మొత్తం సాధించారంటే దాదాపు నాలుగు వేల కోట్లు ఏడు వేల కోట్లు సాధించారు. మొత్తం కూడా మీరు ఇంకా తెచ్చుకోలేకపోయారు ఆరు నెలలు పూర్తయినా కూడా. నాలుగు వేల ఐదు వందల కోట్లతో పదమూడు వేల పంచాయతీల్లో ముప్పై వేల పనులు జరుగుతున్నాయి, సంక్రాంతి నాటికి పూర్తి. ఏం పనులు కూడా జరిగితే మేము కూడా వింటాం కదా సార్, ఆ గ్రామాల్లో ఏమేమి జరుగుతున్నాయి. ముప్పై వేల పనులు. డిఎస్సి ద్వారా పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ నియామకాలు, ఆరు వేల ఒక వంద పోలీస్ ఉద్యోగ నియామకాలు. డిఎస్సి నోటిఫికేషన్ రాగానే ఎన్ని ఖాళీలు ఉంటే అన్నీ నేను భర్తీ చేస్తాన్నారు, చేయలేదు. వంద రోజుల్లోపు నేను ఇచ్చిన హామీని నెరవేర్చుకుంటాను తమ్ముళ్ళు అన్నారు, అది చేయలేదు. సరే డిసెంబర్ కల్లా మేము ఉద్యోగాల్లో అందరం చేర్పేస్తామన్నారు, అది చేయలేదు. తర్వాత నెక్స్ట్ అకాడమిక్ అకాడమిక్ ఇయర్కి పోస్ట్ పోన్ చేశారు. అంటే ఈ సంవత్సరం మొత్తం మీరు సేఫ్ గేమ్ ఆడారు. తర్వాత ఆరు వేల ఒక వంద జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన నోటిఫికేషన్ అది. ఆ తర్వాత యాభైకి పైగా జాతీయ అంతర్జాతీయ పరిశ్రమల రాకతో నాలుగు పాయింట్ ఆరు సున్నా లక్షలకు పైగా పెట్టుబడులు వచ్చేసినాయి. మరి ఎంఓఈస్ అయ్యి తద్వారా ఐదు లక్షల మంది ప్రత్యక్ష ఉపాధి అవకాశాలు రానున్నాయి. అసలు ఎంఓఈలు ఇట్లాంటివి చెప్పే రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోవడం జరిగింది. మీరు అధికారంలో రాకముందు మీరు చెప్పే దుష్ప్రచారం, మీరు చేసే వాటికి ప్రజలు నమ్మొచ్చేమో. అధికారంలో వచ్చాక మీరు చెప్పే సేమ్ అలాగే దుష్ప్రచారం చేస్తుంటే రియాలిటీలో గమనిస్తారు ప్రజలు, ఇది ఒక అబద్ధం. తర్వాత ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసి భూ బకాసుల నుండి ప్రజల ఆస్తుల్ని రక్షణ కల్పించేందుకు ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అంట. దానికి దీని తేడా ఏంటి?
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ప్రజల నుంచి రక్షిస్తున్నాం భూబకాసుల నుంచి అంటే. మళ్ళీ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అంటే ఇంకేంది ఇంకా దాని దీని తేడా ఏంది? డ్వాక్రా మహిళలకు వడ్డీ లేని రుణాలు ఐదు నుంచి పది లక్షలు పెంపు విపత్తు. అసలు వడ్డీ లేని రుణాలే లేదు, కట్టే వాళ్ళో తెలీదా మాకు? విపత్తు సాయంలో హెక్టారు పదివేల నుంచి పాతిక వేలు పెంపు నలభై ఎనిమిది గంటల్లో. ఎక్కడ జరుగుతుంది సార్? మీరు ఎందుకు ఇలా దుష్ప్రచారం చేస్తారు? ఎన్డీఏ ఆరు నెలల పాలనలో టాప్ ఇరవై విజయాలు, ఈ విజయాల్లాగా ఉన్నాయా? అసలు ఒకటని జరుగుతుంది, జరిగింది, ఇదిగో మేము తీసుకొచ్చామని చెప్పారా? అట్లయితే నాలుగు నెలల కాలంలో రెండు వందల యాభై పింఛన్ మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు పెంచారు ఐదు అని మాట్లాడుతున్నారే. వాలంటీర్ వ్యవస్థ నాలుగు నెలల కాలంలో చేశారు. సచివాలయ వ్యవస్థ నాలుగు నెలల కాలంలో చేశారు. ఇసుక ఏదైతే ఇసుక మధ్యవర్తులు అంటే డైరెక్ట్గా ఎవరు లేకుండా గవర్నమెంట్ సేల్, మద్యం గవర్నమెంట్ సేల్, ఇంకా అవి కూడా మేము రాసుకోవచ్చు కదా ఇక్కడ. అవి మీకు కనపల్లా. రైతు భరోసా నాలుగు నెలల కాలంకి ఇచ్చాం, ఇవన్నీ మీకు కనపల్లా. మత్స్యకార భరోసా నవంబర్లోనే ఇచ్చాం. ఇట్లా ప్రతిదీ మాకు కూడా ఉంది కదా. డిసెంబర్లో చేనేత కార్మికులకు ఇచ్చాం నాడు, తర్వాత అమ్మఒడి జనవరి, ఇప్పటికి అదేం కాల. మీరు ఇచ్చిన హామీలన్నీ, మీరు చెప్పే మాటలేంటి? ఇంకా ఉంది. గంజాయి డ్రగ్స్పై ఉప్పు ఉక్కుపాదం, ఐదుగురు మంత్రులతో కమిటీ ఏర్పాటు, నియంత్రణకు ఈగల్ టీం అంట. ఏం జరుగుతుంది సార్? మీరు ఒకసారి గ్రౌండ్ లెవెల్కి వచ్చి చూడండి. గంజాయి ఇవన్నీ ఎట్లా కంట్రోల్ అవుతున్నాయి? డ్రగ్స్ రోజు ఎక్కడోసారి పట్టుబడతా ఉన్నారు, రోజు ఎక్కడోసారి ట్రావెలింగ్ జరుగుతూనే ఉంది. అదే స్వయంగా ముఖ్యమంత్రి గారే చెప్పగలుగుతారు, గంజాయి తాగి రేపులు జరుగుతున్నాయి, ఈ కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ఉంది, సీరియస్ సీరియస్ అని. ఏమి యాక్షన్ లేదు. తర్వాత కర్నూలులో హైకోర్టు బెంచ్ స్థాపన, అసెంబ్లీ తీర్మానం. కర్నూలు జిల్లా ఓర్వకల్లు, కడప జిల్లా కొప్పర్తి పారిశ్రా పారిశ్రామికల్లో వాడల్లో ఇరవై ఐదు వేల కోట్ల పెట్టుబడులు, డెబ్బై ఐదు వేల మందికి ఉపాధి కల్పన కేంద్ర హామీ. ఇందాక నాలుగున్నర లక్షల కోట్లు, మళ్ళీ ఇది ఒక పాతిక వేలు, ఇంకా వాటిలో ఇట్లా తేడా ఉంది అంటే ఒక లైన్ పెరిగిద్దని రాశారా? తర్వాత విశాఖ రైల్వే జోన్ యాభై రెండు ఎకరాల పూర్తి హక్కులతో కేటాయింపు, విశాఖ ఉక్కు పరి పరిరక్షణ, విశాఖలో టీసీఎస్ డేటా సెంటర్ ద్వారా పదివేల మందికి ఉద్యోగాలు. ఇది వీళ్ళు ఇంకా లైన్లు పెంచుతున్నారు తప్పితే ఏమీ లేదు అక్కడ. విశాఖ ఉక్కు అంటే వీరు పరిరక్షణ చేశారంట. విశాఖకు ఇల్లే ల్యాండ్ ఇచ్చారంట. జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోతా దిగిపోతే ఇచ్చారు. అప్పుడు ఆ ల్యాండ్ బాగలేదు, మంచి ల్యాండ్ ఇవ్వలేదు, మీరే ప్రచారం చేశారు. మళ్ళీ అదే ల్యాండ్ మీరు కేంద్రానికి ఇచ్చారు రైల్వే జోన్ కోసం. తర్వాత వచ్చేసరికి విశాఖ ఉక్కు పరిరక్షణ అంట. రోజు వాళ్ళు ధర్నా చేస్తూ ఉన్నారు, నాలుగు వేల మందికి ఉద్యోగాలు పోయినాయి, ఒక టన్నెల్ మూసేశారు ఐదని. మళ్ళీ ఏమో ఇక్కడ డేటా సెంటర్ పెరిగింది టీసీఎస్. మరి ఇందాక నాలుగున్నర లక్ష కోట్లు ఇది ఎక్స్ట్రానేమా?
తర్వాత రాయలసీమ ఉత్తరాంధ్రలతో పాటు ప్రకాశం జిల్లాకు కేంద్రం నుంచి ప్రత్యేక ప్యాకేజ్ సాధన. ఏమో మాకు తెలియదు, మేము ప్రకాశం జిల్లాను, మాకైతే తెలుస్తారు ఎక్కడ వచ్చిందో. మీరు ఏమైనా కొత్తగా ఏమైనా తీసుకొచ్చారా? బీసీ సంక్షేమంకి ముప్పై తొమ్మిది వేల కోట్లు బడ్జెట్లో కేటాయింపు, ఎస్సీ సంక్షేమం పద్దెనిమిది వేల కోట్లు బడ్జెట్లో కేటాయింపు. ఇది విజయమా? ఖర్చు పెట్టింది చూపించాలి కదా. కేటాయించేది ఏముంది, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కేటాయి, ఖర్చు పెట్టేది కూడా చూపించాలి కదా, ఎక్కడ జరిగింది ఏం జరిగిందని. ఎస్సీ సంక్షేమానికి ఎస్టీ సంక్షేమానికి ఏడున్నర వెయ్యి కోట్లు బడ్జెట్లో కేటాయింపు, మైనార్టీ సంక్షేమం నాలుగు వేల కోట్లు బడ్జెట్లో కేటాయింపు. వీటిల్లో ఒక్కటైనా ప్రాపర్గా జరిగిందని చూపించాలి సార్. పింఛన్లు మీరు ఎన్ని దాదాపు వెయ్యి నుంచి నాలుగు వేల కోట్లు పెంచుతున్నాం అన్నారు. ఆరు లక్షల మంది తీసేస్తామని చెప్పి ఇందాక స్వయంగా ముఖ్యమంత్రి గారు చెప్పారు. దాని మీద మాట్లాడరా మీరు? తర్వాత ప్రతిపక్ష నేతగా జగన్ వైఫల్యం చెందాడు, ఎన్డీఏ ప్రభుత్వం విజయమైంది, జగన్ కుంభకోణాల నుంచి ప్రజా దృష్టి మళ్లించడానికి ప్రభుత్వం వైపు ప్రభుత్వంపై నిందలు వేస్తున్నారు. నిజంగా చెప్పాలంటే ఈ ఇరవైలో ఒక్కటైనా కానీ సక్రమంగా అమలు అవుతుందా? ఒక్కటైనా కానీ. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సరే పింఛన్లు బాగా చేస్తున్నాడు ఇస్తున్నాడు అనుకుండేలోపు ఆరు లక్షల మంది తీసేస్తున్నారు. అన్నా క్యాంటీన్ అది ఊరూరు పెడతా అన్నారు, నూట తొంభై ఎనిమిదితో చేతులు దులుపుకున్నారు. దీపం పథకం ఈ అకాడమిక్ ఇయర్కు ఒక్కటే ఇచ్చారు, మిగిలిన ఎక్కడ పోయినాయి? తర్వాత ఉచిత ఇసుక అని చెప్పి డబ్బులు వసూలు చేయడం, మద్యం అనేది నాణ్యమైందని చెప్పారు, రేట్లు ఏమో తగ్గిస్తూ ఉన్నారు అంతే. ఇంక ఇట్లా మిగిలింది ఏది కూడా నాకు తెలిసి ఈ ప్రభుత్వం ఏదీ లేదు. ఆరు నెలల కాలంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసిన పని ఏంటంటే ఇది. నాకు తెలిసి కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో హ్యాట్సప్ అంది, హ్యాండ్సప్ అంది, ఇంకా హ్యాండ్సప్ అనేసింది. ఇంకా ఏమి చేయలేము నిస్సహాయ స్థితిలో ఉన్నారు. బహుశా మీరు ఇటువంటి ప్రచారాలు చేసుకోవద్దు. ఆరు నెలల కాలంలో అద్భుతమైన విజయాలు, మీరు ఇచ్చిన హామీలు ఏం ఆషామాషి కాదు. అమ్మఒడి ఇచ్చారు, మహిళలు పదిహేను వందలు అన్నారు, బీసీ మహిళలు నాలుగు వేలు అన్నారు, ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు ఎగ్గొట్టేశారు. ఇప్పటికి ఇంకా చాలా ఉన్నాయి. కూటమి ప్రభుత్వం ఏమీ చేయలే, కానీ పై పైన సోకు మాటలు మాత్రం చెప్తా ఉన్నారు. ఏం చేసుకున్నాండి ఇవి? జనాలకు మీరు ఏదైతే హామీ ఇచ్చారో ఇయ్యా ఆ హామీ నెరవేర్చుకుని ఈ అకాడమిక్ ఇయర్ అన్నీ మీరు అందరికీ ఎగ్గొట్టారు కదా, ఆఖరికి ఉద్యోగస్తులతో సహా. వాస్తవం కదా. డిఏలు ఇచ్చారా? ఏం నెరవేర్చారు? ఏ సమాజాన్ని ఇదిగో మీరు వచ్చాక ఈ ఆరు నెలల కాలానికి ఏం మారిందంటే ఏమీ లేదు. నిజం వాస్తవం ఇది. కానీ మీరు సోషల్ మీడియాలో ప్రచారం విచ్చలవిడిగా చేసుకుంటున్నారు. ఎస్, మీరు చేశాము అని చెప్పుకోండి, తప్పులేదు. మీరు ఏమి చేయకుండా చేసాం చేసామంటే ఎవడు ఏం చేస్తాడు? అది మీ ప్రభుత్వం వైఫల్యం కింద మేము చూస్తాం, జనాలు కూడా అదే చూస్తారు ఖచ్చితంగా.